Hare Krishna. Mantra to Dham ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం చాలా ఆసక్తికరమైన ముఖ్యమైన విషయాన్ని గురించి మాట్లాడుకోబోతున్నాము. అదే karma siddhantam. మనం చేసే ప్రతి పనికి ఒక ఫలితం ఉంటుంది అని మనందరికీ తెలుసు. అయితే ఆ ఫలితం ఎప్పుడు వస్తుంది? మంచి కర్మలు చెడు కర్మలను నాశనం చేస్తాయా? చేసి తీసేస్తాయా? ఏ జన్మలో చేసిన కర్మల ఫలాలు ఆ జన్మలోనే అనుభవించాలా? ఇలాంటి ఎన్నో సందేహాలకు సమాధానం ఈరోజు మనం తెలుసుకుందాము. ఈ విషయాలన్నీ మనకు ఆధ్యాత్మిక గ్రంథాలైన శ్రీమద్ భాగవతం మరియు భగవద్గీతలలో చాలా స్పష్టంగా వివరించబడ్డాయి. ముందుగా మనందరికీ ఉండే ఒక సాధారణ సందేహం గురించి మాట్లాడదాము. మంచి కర్మలు చేస్తే, అంటే పుణ్యకార్యాలు చేస్తే, మనం చేసిన చెడు కర్మలు అంటే పాపాలు పోతాయా? అంటే సాధారణంగా మంచి కర్మల వల్ల మంచి ఫలితాలు, చెడు కర్మల వల్ల చెడు ఫలితాలు వస్తాయి. ఈ రెండింటి ఫలితాలు మనం వేరువేరుగా అనుభవించాలి. దీనికి శ్రీమద్ భాగవతంలో ఒక అద్భుతమైన కథ ఉంది. నృగా అనే ఒక మహారాజు తెలియకుండానే ఒకే ఆవును ఇద్దరు బ్రాహ్మణులకు దానం చేస్తాడు. దీనివల్ల అతడు పాపం చేస్తారు. ఆ పాపం వల్ల అతడు తర్వాతి జన్మలో బల్లిగా పుట్టారు. మళ్ళీ జన్మను అనుభవించిన తర్వాత అతను గతంలో చేసిన మంచి కర్మల వల్ల స్వర్గలోకాలకు వెళ్తారు. ఈ కథ మనకు ఏం చెబుతుందంటే, పుణ్యం పాపం రెండింటి ఫలితాలను విడివిడిగానే అనుభవించాలి. ఒకటి ఇంకొకటిని రద్దు చేయదు. అయితే వేదాల్లో prayschitta అనే ప్రక్రియ ఉన్నది. దీని ద్వారా కొన్ని రకాల పాపకర్మల ఫలితాలను కొన్ని ఆచారాలు, కర్మకాండల వల్ల తగ్గించుకోవచ్చు, కొంతవరకు తగ్గించుకోవచ్చు. కానీ ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం మనం గమనించాలి. ఈ prayschitta వల్ల పాపం యొక్క ఫలితం మాత్రమే తొలగిపోతుంది. కానీ పాపం చేయాలనే ఆలోచన, కోరిక, స్వభావం మాత్రం మనసులో అలాగే ఉండిపోతుంది. అంటే prayschitta కేవలం తాత్కాలిక ఉపశమనం మాత్రమే ఇస్తుంది. దీనివల్ల మనం మళ్ళీ ఈ పాపాల పుణ్యాల చక్రంలో తిరుగుతూ జన్మిస్తూ మరణిస్తూనే ఉంటాము. మరి అసలు పాపం లేకుండా ఎలా ఉండాలి అంటే, కానీ దీనికి ఒక గొప్ప మార్గం ఉంది. అదే భక్తి మార్గం. కేవలం భగవంతుడైన శ్రీకృష్ణుని పట్ల అచంచలమైన భక్తి కలిగి ఉండడమే దీనికి మార్గం. ఈ విషయమే మనకు శ్రీమద్ భాగవతం ఆరవ స్కందం ఒకటవ అధ్యాయం పదహైదవ శ్లోకంలో చాలా స్పష్టంగా చెప్పబడింది. కేచిత్ కేవలయ భక్త్యా వాసుదేవ పరాయణాః అఘం దున్వంతి కాష్ణేన నిహారమివ భాస్కరః.
దీని అర్థం ఏమిటంటే, శ్రీకృష్ణుడికి పూర్తి నిస్వార్థమైన భక్తితో సేవ చేసే అరుదైన వ్యక్తి మాత్రమే పాపకార్యాలు అనే కలుపు మొక్కలను తిరిగి పెరగకుండా, అవి మళ్లీ మొలకెత్తే అవకాశం లేకుండా పూర్తిగా పెకలించగలడు. సూర్యుడు తన కిరణాలతో పొగమంచును తక్షణమే ఎలా తొలగిస్తాడో అలాగే కేవలం భక్తి మార్గం ద్వారా పాప కర్మలన్నింటినీ తొలగించగలదు. ఇప్పుడు ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, భక్తి వల్ల పాప ఫలితాలు మాత్రమే కాదు, పాపం చేయాలనే కోరిక కూడా మనసు నుండి పూర్తిగా తొలగిపోతుంది. అందుకే భక్తి మార్గం ప్రాయశ్చిత్తం కన్నా ఎంతో గొప్పది, అలాగే ఉన్నతమైనది, ఆధ్యాత్మికమైనది. ఇప్పుడు మన ముఖ్యమైన ప్రశ్న ఏమిటంటే, మనం ముందు చెప్పుకున్న కథ ద్వారా మనం చేసే కర్మల ఫలితాలు కొన్ని ఈ జన్మలోనే, మరికొన్ని భవిష్యత్తు జన్మలో ఎందుకు వస్తాయి అంటే, కర్మఫలాలు పండడానికి సమయం పడుతుంది. మనం ఒక విత్తనం నాటితే అది వెంటనే మొక్కగా పెరగదు కదా. కొన్ని విత్తనాలు త్వరగా, మరికొన్ని ఆలస్యంగా మొలకెత్తుతాయి. అలాగే విత్తనాలు మరియు కాయలు పండడానికి వేర్వేరు సమయం పడుతుంది. ఇదే విధంగా మనం చేసే కర్మలు కూడా విత్తనాలు లాంటివి. వాటి ఫలితాలు రావడానికి వాటి స్వభావాన్ని బట్టి కొంత సమయం పడుతుంది. అందుకే కర్మల ఫలితాలు వెంటనే, కొన్నింటివి కొన్ని సంవత్సరాల తర్వాత, మరికొన్ని తర్వాతి జన్మలో వస్తాయి. కర్మఫలాలు పండడానికి సరైన పరిస్థితులు అవసరం. ఒక కథ ద్వారా ఈ విషయాన్ని అర్థం చేసుకుందాము. ఒక వేటగాడు వంద పక్షులను చంపుతాడు. ఈ పాపం వల్ల అతడు తన వంద మంది కొడుకులు చనిపోవడాన్ని చూడాలనే కర్మను మూటగట్టుకుంటాడు. కానీ మన గ్రంథాల ప్రకారం ఒక వ్యక్తికి కొడుకు పుట్టాలంటే పుణ్యకార్యాల మూలధనం ఉండాలి. ఆ వేటగాడి దగ్గర వంద మంది కొడుకులు పుట్టేంత పుణ్యం లేదు. అందుకే ఆ కర్మఫలం పండడానికి వేచి ఉండాల్సి వచ్చింది. ఆ వేటగాడు అనేక జన్మలు తీసుకొని అనేక పుణ్యకార్యాలు చేసి వంద మంది కొడుకులు పుట్టేంత పుణ్యం సంపాదించుకోవడానికి సుమారు కొన్ని జన్మలు పట్టింది. ఆ తర్వాత వంద మంది కొడుకులు పుట్టాక ఆ కర్మ ఫలితం పండి అతడు తన వంద మంది కొడుకులు చనిపోవడాన్ని చూడాల్సి వచ్చింది. దీనిని బట్టి మనకు అర్థమవుతుంది, కొన్ని కర్మల ఫలితాలు పండడానికి సరైన పరిస్థితులు, సమయం, పుణ్యబలం వంటివి అవసరం. అందుకే భగవద్గీతలో శ్రీకృష్ణుడు గహనా కర్మనో గతిహి అంటాడు. అంటే కర్మ యొక్క గమనం చాలా క్లిష్టమైంది, అర్థం చేసుకోవడం చాలా కష్టం, ఫలప్రవాహం చాలా లోతైనది, అర్థం చేసుకోవడం కష్టమైనది.
మరణం కర్మఫలాలను అంతం చేస్తుందా అంటే, మనం ఈ జీవితంలో ఎన్నో కర్మలు చేస్తాము. కొన్నింటి ఫలితాలు మన జీవితంలోనే వస్తాయి. కానీ మన జీవితం ముగిసేలోగా కొన్ని ఫలాలు, కొన్ని కర్మల ఫలాలు పండటానికి సమయం దొరకకపోవచ్చు. అప్పుడు ఆ కర్మ ఫలితాలు అలాగే మిగిలిపోతాయి. మనం ఆ ఫలాలను అనుభవించడానికి మరో జన్మ ఎత్తవలసి వస్తుంది. అంటే మరణం అనేది కేవలం మన కర్మఫలాల ప్రవాహానికి తాత్కాలికంగా అడ్డుకట్ట వేస్తుంది. ఆగిపోయిన చోటు నుంచే తర్వాతి జన్మలో మళ్ళీ కొనసాగుతుంది. శరీరం కేవలం ఒక వస్త్రం మాత్రమే. చివరిగా మనం ఈ జన్మలో చేసిన కర్మల ఫలాలు తర్వాతి జన్మలో ఎందుకు అనుభవించాల్సి వస్తుంది? దీనికి ఒక సింపుల్ లాజిక్ ఉంది. మనకి అర్థం అవ్వడం కోసం ఒక ఉదాహరణ ద్వారా తెలుసుకుందాము. ఒక దొంగ తెల్ల చొక్కా వేసుకుని దొంగతనం చేసి కొన్ని రోజుల తర్వాత ఎర్ర చొక్కా వేసుకున్నప్పుడు పట్టుబడ్డాడు అనుకోండి. అతనికి ఇచ్చే శిక్ష చొక్కా రంగుతో సంబంధం ఉంటుందా? ఉండదు కదా. ఎందుకంటే ఆ చొక్కా వేసుకున్న వ్యక్తి మాత్రం ఒకడే. అదేవిధంగా మన శరీరం ఆత్మకు ఒక వస్త్రం లాంటిది. ఈ జీవితంలో మనం ఒక శరీరం అనే వస్త్రాన్ని ధరిస్తాము. తర్వాతి జన్మలో, తర్వాతి జీవితంలో మరో శరీరం అనే వస్త్రాన్ని ధరిస్తాము. కానీ లోపల ఉన్న ఆత్మ మాత్రం ఒకటే. అందుకే కర్మఫలాలు ఈ జీవితంలో ఈ శరీరం అనే వస్త్రం ధరించినప్పుడు వచ్చినా, తర్వాతి జన్మలో మరో వస్త్రం ధరించినప్పుడు వచ్చినా ఆ ఫలితాలను అనుభవించాల్సింది మాత్రం ఒకే ఆత్మ. అంటే మనం ఈ వీడియోలో ఏం నేర్చుకున్నామంటే, మంచి కర్మలు చెడు కర్మలను రద్దు చేయవు. కర్మఫలాలు పండడానికి సమయం పడుతుంది. ఫలాలు పండడానికి సరైన పరిస్థితులు కావాలి. మరణం కర్మఫలాలను తాత్కాలికంగా ఆపుతుంది. శరీరం కేవలం ఒక వస్త్రం మాత్రమే, ఆత్మ మాత్రం ఒకటే. కర్మబంధాల నుండి పూర్తిగా బయటపడాలంటే శ్రీకృష్ణుడి పట్ల నిస్వార్థమైన భక్తి కలిగి ఉండడమే అత్యుత్తమమైన మార్గం. మళ్ళీ మరో మంచి వీడియోతో కలుసుకుందాము. హరే కృష్ణ.